నమస్కారం ఫ్రెండ్స్, మొదటగా మన V55 news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ 6 హామీలలో భాగంగా నిన్న ఆగస్టు 15వ తారీఖున స్త్రీ శక్తి పథకాన్ని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అమలు చేసినటువంటి విధానం మనము స్పష్టంగా గమనించాము. ఈ పథకంపై కూడా రాష్ట్ర ప్రజలు కూడా ఎక్కడికైనా కానీ మహిళలు ఉచిత బస్సు ప్రయాణం ఎక్కడికైనా ప్రయాణించవచ్చు అని కూడా ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదే విధంగా ఈ యొక్క స్త్రీ శక్తి పథకంపై కూడా అమలు చేసిన తర్వాత ప్రజలలో నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది మనము పల్లెటూరు స్థాయి నుంచి మనం అబ్జర్వ్ చేస్తే మనకు ఈ యొక్క ఫ్రీ బస్ పథకంపై కూడా ప్రజలు చాలా సంతృప్తిగా ఉన్నట్టు మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది కూలికి పనిచేసేటువంటి వాళ్ళు కూడా చాలా సుదీర్ఘమైనటువంటి ప్రాంతాలకు, డిస్టిక్లో కూడా వెళ్ళి కూడా ఛార్జ్ కూడా పెట్టుకుని వస్తున్నటువంటి విధాలు కూడా గతంలో కూడా చూసాము. ఆ డబ్బులు కూడా మాకు ఇప్పుడు మిగులుబాటు అయిపోతాయి అని ఆ మహిళలు కూడా చెప్తున్నటువంటి విజువల్స్ మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఏది ఏమైనా కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఈ యొక్క స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం వచ్చేసి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకు వచ్చేసి చాలా మంచి జరుగుతుంది అని కూడా ప్రజల నుంచి అద్భుతమైన రెస్పాన్స్ కూడా వస్తుంది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణించవచ్చు. అంటే కేవలం కొంతమంది ఏమన్నారంటే ఓన్లీ డిస్ట్రిక్ట్ వైడ్ కాటికే ప్రయాణించాలని గతంలో కూడా చాలా మాటలు రూమర్స్ కూడా వచ్చాయి. అయితే ఆ అన్ని మాటలు కూడా నారా చంద్రబాబు నాయుడు చెక్కు పెడుతూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎక్కడ నుంచి ఎక్కడికైనా కూడా కేవలం ఆధార్ కార్డు లేదా ఓటర్ ఐడి కార్డు చూపిస్తే ఎక్కడికైనా కానీ ప్రయాణించవచ్చు అని కూడా చంద్రబాబు నాయుడు ఉన్న రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు కూడా ఆయన కీలకమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందనమాట. సో మొత్తానికైతే సూపర్ 6 హామీలలో భాగంగా ఉన్నటువంటి ఈ ఉచిత బస్సు ప్రయాణంపై కూడా ప్రజలు చాలా సంతృప్తిగా ఉన్నారు అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫ్రీ బస్ పథకంపై అమలు చేయడంపై మరి ఎలా ఉంది అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.